నమస్తే, hi, hello, welcome to our channel. నేను మీ సరిత. ప్రజెంట్ నాతో పాటు రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రైట్, చంద్రబాబు గారు ఎప్పుడు ఈ చెప్పని విధంగా ఈసారి చాలా గట్టి షాక్ ఇచ్చారు, ఒక గట్టి టోకర్ ఇచ్చారని చెప్పుకోవాలి జగన్ గారికి. ఏమనంటే నో మోర్ జగన్, ఇక రాసి పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. దానికి పెట్టుబడిదారులు కూడా ఖుషి అని కూడా మనకి కొన్ని ట్వీట్లలో కొన్ని పేపర్లో కూడా చూసాం. అసలు ఏంటి అంత ఘాటుగా మాట్లాడడానికి గల కారణం ఏంటి? దానికి పెట్టుబడిదారులు అంత హ్యాపీ ఫీల్ అవ్వడం ఏంటి? దీనికి ఏంటి లింక్ సార్ మీ మాటల్లో?
అంటే ఇక్కడ నో మోర్ జగన్ అంటే ఫిజికల్గా కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం మీద పొలిటికల్ ఎరీనా అంటారు కదా, పొలిటికల్ ఎరీనాలో ఇక జగన్మోహన్ రెడ్డి అనే ఫ్యాక్టరు No more existence.
రాదు అని. Okay
ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు 11 మంది శాసనసభ్యులు, 4 లోక్సభ సభ్యులు, 7 రాజ్యసభ సభ్యులు, అలాగే పంచాయతీ సర్పంచ్ నుంచి ఎమ్మెల్సీల వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి అసంఖ్యాకంగా ప్రజాప్రతినిధులు ఉన్నారు, లక్షలాది కోట్లాది మంది ఓటర్లు ఉన్నారు. అయినా సరే రాబోయే ఎన్నికల నాటికి జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్టరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ చిత్రం మీద కనిపించదు అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు చెప్పగలుగుతున్నారు.
ఓకే.
అంటే కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి 5 సంవత్సరాల అవకాశం ప్రజలు ఇచ్చారు. ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుని ఆయన మొన్నటి ఎన్నికల్లో అదే ప్రజల చేత తిరస్కారానికి గురయ్యారు.
అవును
సహజంగా మనం గమనించుతూ ఉన్న ఎన్నికల ఫలితాల సరళిని గమనించుకుంటే ఎన్నికలలో గెలవటం ఓటమి ఉంటుంది.
అవును.
కానీ మొన్నటి ఎన్నికల్లో జరిగింది ఓటమిగా కూడా పరిగణించడానికి వీల్లేదు. ప్రజల చేత శిక్షకు గురైనట్టుగానే భావించాలి దాన్ని.
ఓకే.
ఎందుకంటే 2019లో 175 స్థానాలు ఉన్న సభలో 151 స్థానాలతో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం కట్టబెడితే అంతటి అధికారం, అంతటి మెజారిటీ ప్రజలు ఆయనకి ఇచ్చారు అని అంటే ఆయన మీద ఎంత నమ్మకంతో, ఎంత హై ఎక్స్పెక్టేషన్స్తో, అంత హై ఎక్స్పెక్టేషన్స్ ప్రజలలో పెరగటానికి ఆయన ప్రజలకు కల్పించిన నమ్మకం ఏంటి?
అవును అవును. ఎస్.
మరి పాలకుడిగా ఒకసారి ఆయనకి ఆ పదవి బాధ్యతలు దక్కిన తర్వాత ఆయన పనితీరు ప్రజలు పరిగణలోకి తీసుకుంటారు కదా.
అవును.
అలా పరిగణలోకి తీసుకున్న ప్రజలకి ఎన్నికలకు ముందు మనం ఊహించిన జగన్మోహన్ రెడ్డికి, పాలకుడుగా ఈరోజు పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డికి మధ్య ఉన్న వ్యత్యాసం చాలా మన ఊహకు అందని స్థాయిలో వ్యత్యాసం ఉంది. ఇటువంటి నాయకుడిని కాదు మనం కోరుకుంది. మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తుని పణంగా పెడుతున్న జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఎన్నికల్లో మన పాలకుడిగా ఎంపిక చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పిన ఒక కృతనిశ్చయంతో శ్రీకాకుళం నుంచి అనంతపూర్ వరకు ప్రతి జిల్లాలో కూడా ఏకోన్ముఖ తీర్పు ఇచ్చారు. కాబట్టి ఎన్డీఏ కూటమికి 170 స్థానాల్లో 164 స్థానాలతో విజయం దక్కింది.
ఎస్.
అయినా సరే ఇంతటి ఘన విజయం ప్రజల నుంచి ఎన్డీఏ కూటమి వైపు వ్యక్తం అయినా సరే, ఎన్డీఏ కూటమి ముందు మా రాష్ట్రానికి రండి, మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పని పెట్టుబడిదారులను ఆహ్వానిస్తున్న సందర్భంలో వారి నుంచి ఎదురవుతున్న ప్రశ్న ఒకటే, మీ పౌర సమాజం ఇవాళ మిమ్మల్ని నమ్మి మేము పెట్టుబడులు పెట్టినా రేపు రాబోయే ఎన్నికల నాటికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారం కట్టబెట్టరని నమ్మకం ఏంటి?
అవును.
2019కి ముందు పాలకుడిగా మీరేం తప్పు చేయలే. విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతిన్న రాష్ట్రం, కరెంటు కోతలతో సతమతమవుతున్న రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రం, లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్రం.
అవును.
మరి అటువంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీరు పదవి బాధ్యతలు చేపట్టి 5 సంవత్సరాల టెన్యూర్లో రాజధానికి ఒక రూపం తీసుకొచ్చారు, ఇరిగేషన్ ప్రాజెక్టులను పరుగులెత్తిస్తూ వచ్చారు, పారిశ్రామిక పెట్టుబడులు రప్పించారు, లక్షలాది ఉద్యోగ కల్పన చేశారు, 2 సార్లు డిఎస్సి ఇచ్చారు, ఉద్యోగస్తులకు 43% ఫిట్మెంట్ ఇచ్చారు, 200 రూపాయలు ఉన్న పెన్షన్ని 2000 చేశారు. అంటే సంక్షేమాన్ని అభివృద్ధిని సమపాళల్లో కొనసాగించినా కూడా ప్రజలు మిమ్మల్ని ఇంత ఘోరంగా ఓడించారు కదా, జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు కదా.
అవును. అవును.
మరి జగన్మోహన్ రెడ్డి ఒకసారి పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మీరు ప్రారంభించిన ప్రాజెక్టుల మొత్తాన్ని స్తంభింపజేశాడు, పారిశ్రామిక పెట్టుబడులకి సానుకూల వాతావరణం లేకుండా చేశాడు, ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ అన్నీ ఎక్కడికక్కడ స్టాగ్నేషన్లోకి వెళ్ళిపోయిన పర్యవసానం మా వ్యాపార ప్రయోజనాలు దెబ్బతిన్నాయి, పారిశ్రామిక అనుమతులన్నీ రద్దయిపోయి రాష్ట్రంలో ప్రతిపాదించబడ్డ పారిశ్రామిక సంస్థలన్నీ వేరే రాష్ట్రాలకి తరలిపోయినాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మిమ్మల్ని నమ్మి మీ రాష్ట్రంలోకి అడుగు పెడితే రేపు రాబోయే ఎన్నికల్లో గత ఎన్నికల్లాగానే మీ ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఎంపిక చేసుకుంటే మా పరిస్థితి ఏంటి?
ఎస్.
గతంలాంటి అనుభవం మరొకసారి పునరావృతం కాకూడదని కాదని నమ్మకం ఉందా? ఏ విధంగా మీరు మాకు అష్యూర్ చేస్తారు అని చెప్పని డెఫినెట్గా అడుగుతారు.
ఎస్.
ఇప్పుడు అన్ని వందల కోట్లు వేల కోట్ల రూపాయలతోటి వాళ్ళ వ్యాపారాలు ప్రారంభించాలన్నా, వాళ్ళ పారిశ్రామిక సంస్థలు ఇక్కడ నెలకొల్పాలి అన్నా మరి స్టేబుల్ గవర్నెన్స్ కావాలి అనుకుంటారు.
అవును.
ఇప్పుడున్న పాలసీసు సుదీర్ఘకాలం సస్టైన్ అవ్వాలి అనుకుంటారు.
అవును.
ఈ గవర్నమెంట్తో చేసుకున్న ఒప్పందం మా ప్రాజెక్టు గ్రౌండింగ్ అయ్యి మా ప్రాజెక్టు ప్రాపర్గా కన్సీవ్ అయ్యే వరకు కూడా ఇవే పాలసీస్ కొనసాగాలి అనుకుంటారు. ఆ విధమైన పొలిటికల్ అంబియన్స్ ఉండాలి అని కోరుకుంటారు. మరి ఆ విధమైన అష్యూరెన్స్ వాళ్ళ వైపు నుంచి అడగటం తప్పలేదు.
అవును.
కాబట్టి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కూడా లేదు, 2019లో జరిగినటువంటి పొరపాటు మరొకసారి పునరావృతం కాదు, 2019కి ముందు మేము చాలా మెరుగైన పరిపాలన చేసినా దాన్ని ప్రాపర్గా మార్కెటింగ్ చేసుకోలేకపోయాం, ప్రజలకి మా మంచిని కన్వే చేయలేకపోయాం, మా నిజం కన్వే అయ్యేలోపు జగన్మోహన్ రెడ్డి చేసిన చెడు ఎక్కువగా ప్రచారం పొందింది.
అతని అబద్ధం ప్రపంచాన్ని చుట్టొచ్చింది. కాబట్టి ఆ అనుభవం దృష్ట్యా అయినా సరే ఈ టెన్యూరు మేము మరింత జాగ్రత్తతో పరిపాలన చేస్తాం. జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం మరొకసారి కన్సిడర్ చేయకుండా మేము చూసుకుంటాం. ఇవాళ ఏ పాలసీస్ అయితే మేము అడాప్ట్ చేసుకుంటా ఉన్నామో ఇదే పాలసీసు సుదీర్ఘకాలం కొనసాగే విధంగా, గవర్నమెంట్ కంటిన్యూటీ ఉండే విధంగా, మేమే నెక్స్ట్ టెన్యూర్ కూడా మా పాలసీసే కొనసాగే విధంగా మీకు ప్రో గవర్నెన్స్ ఏ విధంగా అయితే గవర్నమెంట్ వైపు నుంచి మీకు అనుకూలమైన పాలసీస్ మేము అడాప్ట్ చేసుకుంటున్నామో వాటిని కంటిన్యూ చేసే విధంగా మా వైపు నుంచి సపోర్ట్ ఉండే విధంగానే చూస్తాం. మీరు ధైర్యం చేసి అడిగేయండి అని చెప్పని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఏ పారిశ్రామికవేత్తకైనా కూడా చంద్రబాబు నాయుడు గారా జగన్మోహన్ రెడ్డి అనేది వాళ్ళకి ఇర్రెలవెంట్.
అవును
ప్రభుత్వంతో వాళ్ళు డీల్ చేస్తారు.
అవును
ఒక ప్రాంతానికి వచ్చి వాళ్ళు పెట్టుబడి పెట్టేటప్పుడు వాళ్ళ పెట్టుబడికి క్షేమకరమైన వాతావరణం ఉండాలి అని కోరుకుంటారు. మనం ఒక కాలనీలోకి వెళ్ళి ఒక డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కొనుక్కోవాలి అనుకుంటేనే 100 రకాల ఫ్యాక్టర్స్ ఆలోచిస్తాం. రెంట్కి తీసుకోవాలంటేనే ఆలోచిస్తాం మనం.
అవును.
అంటే బేసిక్ సివిక్ కమ్యూనిటీస్ ఉన్నాయా లేదా, మెయిన్ రోడ్ నుంచి మన కాలనీలోకి వచ్చే రోడ్ యాక్సెస్ బాగుందా లేదా, ట్రాఫిక్ స్టాగ్నేషన్స్ ఏమైనా ఉంటున్నాయా, మరి మనం మెయిన్ టైంలో మన వర్క్ స్పేస్కి వెళ్ళగలుగుతామా లేదా, మన పిల్లలు టైమ్లీ స్కూల్కి రీచ్ అవ్వగలుగుతున్నారా లేదా, మన పిల్లలకి అక్కడ సేఫ్ వాతావరణం ఉందా లేదా, ఎంటర్టైన్మెంట్ ఉందా లేదా, షాపింగ్ ఉందా లేదా, హాస్పిటల్స్ ఉన్నాయా లేదా, హాస్పిటాలిటీ ఉందా లేదా, ఇన్ని రకాలు మనం ఆలోచించుకుంటాం కదా.
అవును. వాటర్ ఫెర్టిస్. అవును అవును అవును. అవును అవును
మరి అటువంటిది ఒక ఫ్యామిలీ కాపురం ఉండాలంటేనే ఇన్ని రకాలు ఆలోచించుకునేటప్పుడు మనకి basic civic amenities like drinking water, drainage ఇట్లాంటివి ప్రాపర్గా మెయింటైన్ అవుతాయనే లేదా, ఇన్ని ఆలోచించుకునేటప్పుడు కొన్ని వందల కోట్ల రూపాయలతో ఒక పరిశ్రమ పెట్టాలి అంటే వాళ్ళు ఎన్ని ఆలోచించుకుంటారు?
అవును. 100 ఆలోచించాలి వాళ్ళు.
మరి అటువంటప్పుడు ఆ విధమైన అష్యూరెన్సెస్ ఇవ్వాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది.
అఫ్ కోర్స్.
ఎందుకంటే ఇవాళ మీరేదో రండి మా దగ్గర పెట్టండి, మీరు పెట్టేస్తే మా పిల్లలు కొంతమందికి ఉద్యోగాలు వస్తాయి, ఆ ఉద్యోగాలు వస్తే మా సొసైటీ డెవలప్ అవుద్ది అని చెప్పని మన స్వార్థంతో వాళ్ళని ఆలోచించడమే కాదు, వాళ్ళకి సేఫ్టీ యాంబియన్స్ మన వైపు నుంచి క్రియేట్ అయితే వాళ్ళు మన దగ్గర పెట్టిన పెట్టుబడులకి ప్రాపర్గా వాళ్ళకి వ్యాపారం నడుస్తా, వాళ్ళ పరిశ్రమ సక్రమంగా నిర్వహణ జరుగుతా, వాళ్ళు కూడా ఇక్కడ పెట్టుబడి పెట్టడం వల్ల మాకు ఫ్రూట్ఫుల్ రిజల్ట్ వస్తున్నాయి అనే ప్రాపర్ కమ్యూనికేషన్ బయటకు వెళ్తే వీళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇంకొక 10 మంది వస్తారు.
అవును
అలా కాకుండా ఒక 2 సంస్థలు పెట్టుబడి పెట్టి వాళ్ళు ఇక్కడ ప్రభుత్వ నాన్ కోఆపరేషన్ వల్ల వాళ్ళు సిక్ యూనిట్స్గానో మారో లేకపోతే వాళ్ళు ఆర్థికంగా నష్టపోతే వీళ్ళను చూసి ఇంకొక 10 మంది వెనక్కి వెళ్తారు.
అవును.
కాబట్టి ఏంటంటే 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి ప్రో యాంబియన్స్ అంటే కార్పొరేట్ ప్రో యాంబియన్స్ని విధ్వంసం చేశాడు. ఆ చేసిన పర్యవసానం పెట్టుబడిదారుల్లో అనుమానాలు బలపడ్డాయి. అటువంటి స్థితి నుంచి వాళ్ళ మళ్ళీ తిరిగి నమ్మకాన్ని చూరగొనే దిశగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గత సంవత్సర కాలంగా 100కి 100 పాళ్ళు చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ విషయంలో కానీ, ఆయన కార్పొరేట్లతోటి ఎంత సన్నిహితంగా ఉంటారనే విషయంలో కానీ, ఆయన పాలన పరంగా ఎంత వేగంగా నిర్ణయాలు తీసుకుంటారనే విషయంలో కానీ, ఆయన పాలనా హయాంలో కార్పొరేట్లకి ఫెసిలిటేషన్ పరంగా కూడా ఎంత త్వరగా తన అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేసి ఆ ఏర్పాట్లు పూర్తి చేస్తారన్న విషయంలో ఎటువంటి అనుమానాలు లేవు.
అవును.
అయినా సరే జగన్మోహన్ రెడ్డి లాంటి ఇంకొక పాలకుడు ఇంకొక రోజు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నేటి పాలకుల మీదే ఉంటుంది. కాబట్టి ఆ విధమైన పొలిటికల్ మేనేజ్మెంట్ కూడా మీ వైపు నుంచి జరగాలి అని చెప్పని వాళ్ళు కోరుకోవటం తప్పలేదు. అదే విధమైన అష్యూరెన్స్ చంద్రబాబు నాయుడు గారి వైపు నుంచి కూడా ఇవ్వటం జరిగింది.
అవును.
కాబట్టి ఏంటంటే ఇప్పటికే గత సంవత్సర కాలం నుంచి 9,50,000 కోట్ల రూపాయల పారిశ్రామిక ఒప్పందాలు ఖరారైనాయి. అందులో ఇప్పటికీ నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినట్టుగానే ఈ సంవత్సర కాలంలో ఇప్పటికి 25 సార్లు కేబినెట్ సమావేశాలు జరిగినాయి, 25 సార్లు SIPB board సమావేశాలు జరిగినాయి, స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు ఆ సమావేశాలు జరిగినాయి. ఇప్పటికీ 25 సార్లు అప్పటి వరకు ఉన్న పారిశ్రామిక ఒప్పందాలను క్లియర్ చేస్తూ వస్తున్నారు. ఇంత వేగంగా మా వైపు నుంచి మీ నుంచి వస్తున్న ప్రతిపాదనలు మేము క్లియర్ చేస్తున్నాం, మీకు కావాల్సిన ఫెసిలిటేషన్ ప్రభుత్వ పరంగా అందజేస్తూ ఉన్నాం, మీకు కావాల్సిన ఇన్సెంటివ్స్ కూడా సక్రమంగా సకాలంలో రిలీజ్ చేస్తూ ఉన్నాం, మా పాలనా తీరుని గమనించండి. అలాగే మీ అందరి భయాన్ని దూరం చేసే విధంగా రేపటి రోజున ఇంకొక విధ్వంసకర పాలకుడు రాకుండా ఇదే గవర్నెన్స్ నెక్స్ట్ టెన్యూరు ఆపై టెన్యూర్ కూడా కొనసాగే విధంగా మెరుగైన పొలిటికల్ మేనేజ్మెంట్తో కూడా మేము ముందుకు వస్తాము అని చెప్పని ఆయన అష్యూర్ చేస్తూ ఉన్నారు. అది 100కి 100 పాళ్ళు పారిశ్రామికవేత్తల్లో కూడా ఖచ్చితంగా ధైర్యం నింపే ప్రతిపాదన, ధైర్యం నింపే ప్రస్తావన. చంద్రబాబు నాయుడు గారి నుంచి ఇప్పటివరకు కూడా బెస్ట్ అడ్మినిస్ట్రేటర్గా ఆయనకున్న పేరు, పాలకుడుగా ఆయన పాలసీస్ విషయంలో ఎవరికి ఎటువంటి, ఆయన పనితీరు విషయంలో ఎవరికి ఎటువంటి అనుమానాలు లేవు.
అవును.
కానీ being a politician, being a party president, ఆయన ప్రతి సందర్భంలో కూడా ఆయన అభివృద్ధి మళ్ళీ ఎన్నికల నాటికి ఆయనకి ఎన్నికలు అక్కడికి రాకుండా పోతుంది. ఇటువంటి స్థితి నుంచి ఈసారి పొలిటికల్ మేనేజ్మెంట్ విషయంలో కూడా కఠినంగా ఉంటాము, కఠినమైన నిర్ణయాలు చేస్తాము, మీకు రాష్ట్ర బ్రాండింగ్ దెబ్బతినకుండా చూసుకుంటామని చెప్పని ఆయన ఇస్తున్న అష్యూరెన్స్ అనేది 100కి 100 పాళ్ళు రిజల్ట్ ఓరియంటెడ్గా పారిశ్రామికవేత్తల్లో కూడా ఆ విశ్వాసాన్ని నింపే అష్యూరెన్స్ అది. పారిశ్రామికవేత్తలు కూడా వాళ్ళు మెరుగైన ప్రతిపాదనలతోటి రాష్ట్రంలోకి రావడానికి ఆస్కారం ఉంది.
Right. Thank you sir, thank you so much.